హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజైతే మనకి కరివేపాకు కారం పొడి చేయబోతున్నాము. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ఉమా చెప్తుంది.
మీరు చెప్పరా?
చెప్పను, నేను చేయను కాబట్టి.
ఎందుకు? రాదు కాబట్టి.
ఎస్.
ఓకే అండి, కరివేపాకు అయితే మొన్న ఊరు నుండి తీసుకొచ్చాము, మా అమ్మ వాళ్ళ చెట్టుది, మా చెట్టుది. దీన్ని కడిగి శుభ్రంగా మొత్తం ఆకులను తీసేసి కడిగి ఆరబెట్టి డబ్బాలో వేసేసాను.
ఇది మొత్తం అయిపోజేయాలి. అది
లేదు, ఇదంతా ఉన్నా ఇదంతా అయిపోయేసరికి అడుగున పాడైపోయింది ఎట్లాగో.
కారం ఖరాబ్ అవుతుంది.
ఇది అసలు ఈ రెసిపీ చేయాలనే అక్కడే అనుకున్నా నేను. ఆ ఎండకి ఉబ్బకి అసలు బయటికి రాబుద్ది కాలేదు, కూలర్ వేసుకుని వచ్చింది అనమాట. ఇక్కడ తీసుకొచ్చి చేసుకుందాంలే అని. ఇది ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టేశాను కాబట్టి పెద్దగా ఏం పని లేదు. ఒకవేళ మీరు తీసుకొస్తే కనుక బయట నుంచి దాన్ని కడిగి నీట్గా ఎండబెట్టడమో ఆరబెట్టడమో చేయండి. ఇక్కడ ఎండబెట్టే అంత సౌకర్యం లేదు కాబట్టి నేను ప్యాన్ లో వేసి డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఎండుంటే ఎండబెట్టొచ్చు, తొందరగా అయిపోయింది ప్రాసెస్. దీంట్లో వచ్చేసి ఒక 3 పిరికెల వరకు తీసుకున్నాను. ఇది నాకు ఇంకా రెగ్యులర్ గా కర్రీలోకి తాలింపులోకి కావాలి.
కావాలి.
మనం బయట కొనుక్కొచ్చిన దానికంటే చెట్టు డైరెక్ట్ గా తెంపుకొని వచ్చింది చాలా రోజులు ఉంటది. ఇది నాకు దాదాపుగా 2 months 3 months పైనే ఉంటది. లాస్ట్ కి అయిపోయే ముందు కొంచెం బ్లాక్ అవుతుంది మధ్య మధ్యలో ఆకులు.
ఎందుకంటే అన్ని రోజులు ఉంటుంది. మనం డైరెక్ట్ చెట్టు నుంచి తెంపుకొని వస్తాం. వీళ్ళు అక్కడ మనం తడి లేక వీళ్ళు వాటర్ పోసి అవి అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడి నుంచో వస్తుంది.
తడి లేకుండా నీళ్లు కొట్టకుండా
అది అవి ఎప్పటికి తెంపుతారో.
అది ఇట్లా ప్యాన్ లో వేసేసుకొని కరివేపాకు చిటపిట అంటది, ఇట్లా కలర్ కూడా ఇట్లా చేంజ్ అవుద్ది అనమాట.
ఓకే, చిటపిట
కొంచెం మనం ఫ్యాన్ గాలికి అలా పెట్టుకొని లేదంటే చల్లారేంత వరకు ఉంటే ఆకులు కూడా కొంచెం అంటే ఏమంటారు గలగల అంటే ఎండిపోయినట్టుగా డ్రైగా అయిపోతాయి. ఆల్రెడీ సగం అయిపోయింది ఇప్పటికి.
సౌండ్ వస్తుంది.
పచ్చిగా ఉన్నది మొత్తం ఇట్లా కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మునగాకు పౌడర్ కూడా చేసుకోవచ్చు ఇలాగే, చాలా మంచిది హెల్త్ కి. పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, తాలింపులో వేసుకోవచ్చు, కరివేపాకు వాడినట్టుగా వాడుకోవచ్చు అంట దాన్ని డైలీ వంటల్లో. కాకపోతే ఇక్కడ ఏం దొరకట్లేదు, కూరగాయల షాప్ లో కూడా లేదు. నేను 2-3 సార్లు అడిగాను, అన్ని ఆకుకూరలు ఉన్నాయి కానీ అది మాత్రం దొరకట్లేదు. ఊరు వెళ్ళినప్పుడు ఈసారి ఉంటే అది తీసుకొచ్చుకోవాలి మునగాకు. ఈ కారపొడి మెయిన్ డెలివరీ అయిన తర్వాత అంటే కొన్ని రోజులు పత్తి చేపిస్తారు కదా, ఏది కూరలు తినకుండా ఒక 1 month 15 days నేనైతే ఎక్కువ చేయలేదు అనుకోండి, నా వల్ల కాలేదు. అన్ని మా అమ్మ టమాటా, బీరకాయ, కాకరకాయ చేసి పెట్టింది. కారపొడితో తింటే నాకు పడదు, అందుకనేసి ఎక్కువ పెట్టలేదు. ఫస్ట్ ఒక 1 week 10 days మాత్రం ఖచ్చితంగా పెట్టింది అనమాట. ఈ కరివేపాకు, ధనియాలు, వెల్లుల్లిపాయలు అంటే అంటే ఫీడింగ్ చేస్తాం కదా పిల్లలకి, అట్లా చేసేటప్పుడు పాలు బాగా పడాలని కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ వేసి చేసేవాళ్ళు. టేస్ట్ బాగుంటది. ఇంతకుముందు ఉట్టి మాసిన కారం వేసి పెట్టేవాళ్ళంట. ఓన్లీ ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసి రోట్లో వేసి దంచడం అంతే.
అవును,
ఇంకా అంత కారం తిన్నా కూడా కొంచెం ఈ రోజుల్లో వాళ్ళు
తినేది నేను చిన్నప్పుడు బాగా తినేదమా మోషన్ కారం.
ఈ రోజుల్లో తింటే పడట్లే అసలు, కడుపు మంట, గ్యాస్ ట్రబుల్ అన్ని వస్తున్నాయి జనాలకి.
అసలు ఈ నూనె అంటే అప్పుడు నెయ్యి తినబుద్ధి కాబట్టి నూనె పోసుకునేది, పచ్చి నూనె.
లేదా నెయ్యేసుకునేది. భలే ఉండేదసలకి.
రాను రాను జనాలు సెన్సిటివ్ అయిపోయారు, అయిపోతున్నాం కాబట్టి దాంట్లో కరివేపాకు మునగాకు ఏదో ఒకటి వేసి రెడీ చేసేవాళ్ళు. మాకు ఇద్దరు పిల్లలప్పుడు కూడా మా అమ్మ చేసింది అనమాట. నేను ఎక్కువ తినపోయేది కానీ కొంచెం కొంచెం ఇంత క్వాంటిటీ చేస్తే నాకు చాలా రోజులు వచ్చేది. కనీసం ఒక ఫస్ట్ ముద్దైనా దాంతో తిను అని చెప్పేది అనమాట. ఇప్పుడేం అన్ని ఏం లేవు కదా, అన్ని బ్రేక్ఫాస్ట్ అన్ని చేస్తూనే ఉన్నారు డైరెక్ట్ గా. అప్పుడు నేను అప్పట్లో పాతకాలంలో దాన్ని ఏం కాదు కానీ మామూలుగా కొన్ని కొన్ని మనం ఎంత వద్దన్నా
లేదు 14 years, 12 years, 13 years back అంటే కూడా అప్పట్లో ఇంకెంత లేదు గదా!
అంటే ఏం లేవు, డెవలప్ అవ్వలే, ఫోన్ లేవు కదా అప్పుడు, టచ్
డెవలప్ అంత టెక్నాలజీ గాని, ఫోన్లు లేవు. అదే అంటున్నా. మన పెళ్ళప్పుడు అంత ఫోన్ ఇంకసలకి
ఎక్కడో ఎవరి దగ్గర ఒకటి అంతే.
జస్ట్ మాట్లాడుకోవడానికి.
మమ్మీ పుట్టినప్పుడు కొన్నారు ఫస్ట్ మీరు సామ్సంగ్ రెడ్ కలర్ pouch touch phone
ఫోన్లున్నాయి గానీ అప్పుడు మాట్లాడినా, చేసినా, మాట్లాడినా, రిసీవ్ చేసుకున్నా, డయల్ చేసినా డబ్బులు పడేయి.
balance వచ్చేదనమాట.
<chuckles> Balance. ఏయ్! పెట్టేయ్, పెట్టేయ్, పెట్టేయ్ ఇగ బ్యాలెన్స్ అయిపోతుంది.
<chuckles> అప్పుడే గొడవలు రావేమో కదా, ఏ ముచ్చట్లు ఉండవు, ఏ గొడవలు రావు.
<chuckles> అవును. ఎప్పుడైతే ఈ అన్‌లిమిటెడ్ ప్యాకేజ్ ఇచ్చిర్రో, ఇగ అసలకి గొడవలు ఎక్కువైనాయి. ప్రేమలు కూడా ఎక్కువైనాయి అనుకో. పాపం మాట్లాడుకునేటోళ్ళకి మంచిగా మాట్లాడుకుంటే చాలా సేపు. కానీ గొడవలు పెట్టుకునేటోళ్ళకి మాత్రం గంటలు గంటలు మాట్లాడినా ఏం లేదు.
గొడవలు పెట్టుకునేటోళ్ళకి ఆ విషయాలు ఈ విషయాలు ముచ్చట్లు అన్ని చెప్పుకొని అక్కడ ఇక్కడ వాళ్ళ మైండ్ లో పడి మనసులో పడి దాన్ని ఆలోచన చేసుకొని
<chuckles> ఆ! ఇప్పుడు ఏం చేస్తారు? ఇంట్లో ఖాళీగా టైమ్ పాస్‌కి కూడా ఫోను చేసుకొని మాట్లాడుకుంటారు. అన్‌లిమిటెడ్ కాబట్టి ఫ్రీ అంటే. అది లిమిటెడ్ పెట్టుంటే
ఏదైనా ఒక వస్తువు వల్ల ఒక టెక్నాలజీ వల్ల ప్లస్ ఉంటది, మైనస్ ఉంటది.
ప్లస్ ఉంటది. మైనస్ ఉంటది.
దాన్ని మనం ఎలా యూజ్ చేసుకుంటున్నాం అనేది ముఖ్యం.
అంతే.
కానీ ఏదైనా సరే కాకపోతే ఫోన్ వల్లనే చాలా మంది కమ్యూనికేషన్. ఒక ఇంట్లో 4 ఫోన్లు ఉంటే నలుగురు ఫోన్ పట్టుకొని కూర్చుంటారు, మాట్లాడుకోరు.
హ్మ్.
నైట్ పడుకునేటప్పుడు మంచి ముచ్చట్లు పెట్టుకుంటూ పడుకునేది. ఇప్పుడు ఎవరి ఫోన్ వాళ్ళే చూసుకుంటూ చూసుకుంటూ పండుకుంటారు. మా ఇంట్లో కూడా మేము కూడా అంతే అనుకోండి. చాలా మంది అట్లనే ఉన్నారు కదా.
ఆ!
ఏదైనా ఇంపార్టెంట్ డిస్కషన్ అయినప్పుడే మంచిలో అంటే కూర్చొని మాట్లాడుకుంటాం, లేదంటే ఎవరి ఫోన్ వాళ్ళే, ఎవరి వీడియోలు వాళ్ళే ఎడిట్ చేసుకోవడం, ఎవరి పని వాళ్ళకి అట్లా అయిపోయింది అనమాట. దాన్ని మనం ఏం చేయలేము, ఎందుకంటే రోజులు మారుతున్నాయి కాబట్టి వాటితో పాటు మనం కూడా మారాలి తప్పదు. అక్కడే ఉంటా అంటే అవ్వదు.
కష్టం.
చూడండి కరివేపాకు ఎట్లయిందో, నా మాటల్లాగానే మొత్తం రోస్ట్ అయిపోయింది, గలగల అయిపోయింది, ఎండబెట్టినట్టు అయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటే ఈలోపు చల్లారుతుంది. ఓకే అండి, పల్లీలు మార్చిన కారంలో పల్లీలు కూడా మార్చిన కారం అంటారా, మార్చిన కారమేగా మామూలుగా అప్పట్లో చేసేది.
<chuckles> కరివేపాకు కారం. ఆ! ఆ!
మేమైతే మార్చిన కారం అంటే ఎండుమిరపకాయలు మార్చి చేసేవాళ్ళు. ఎందుకు లైట్ ఆఫ్ చేశారు? డల్లుగా ఉంది.
బ్లింక్ అవుతుంది.
ఆ లైట్ ఆఫ్ చేయండి.
ఈ లైట్ ఆఫ్ చేస్తే.
కొంచెం నువ్వులు, అలాగే ధనియాలు బయట పెట్టినవి బాగా తొందర పాడైపోతున్నాయి, అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా. ధనియాలు ఒక 2-3 పిరికెళ్ళు, ఇవి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మినప్పప్పు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దీనికి, ఓకేనా? పల్లీలు వేసాను, మినప్పప్పు ఒక 4-5 స్పూన్లు వేసాను పెద్ద స్పూన్ తోటి. ధనియాలు వేసాను, నువ్వులు కూడా వేసాను.
నువ్వులేసి
ఇవి కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని లాస్ట్కి మిర్చి వేయించుకోవాలి.
ఎండుమిర్చి.
దీంట్లో కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తాను, మెంతులు కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవరు టేస్ట్. ఇంత ఒక పావు టీ స్పూన్ అంతే, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదైపోద్ది అనమాట. ఇంకేమైనా యాడ్ చేయొచ్చు, నాకు తెలిసిందైతే నేను మా అమ్మ చేసే ప్రాసెస్లో అట్లా చేస్తున్నాను. మీకు ఇంకా టేస్టీగా రావాలంటే ఇంకేమైనా చేయొచ్చా, దీంట్లో వేయాల్సినవి వేయకూడనివి ఏమైనా ఉన్నాయా? లాస్ట్ జీలకర్ర వేస్తా, జీలకర్ర చాలా తొందరగా మాడిపోయిద్ది, నువ్వులు కూడా చాలా తొందరగా అవుతాయి అనుకోండి. జీలకర్ర నాకు బాగా ఇష్టం, ఉట్టిగానే ఉట్టిగానే తాలింపు చేసుకుంటూనే తింటూ ఉంటాను నేను. 2 స్పూన్లు జీలకర్ర. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకి మినపప్పుతో పాటు వెల్లుల్లిపాయలు మంచి ఓన్లీ వెల్లుల్లిపాయలు దంచి దాంట్లో అన్నంలో వేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా నూనె వేసుకొని బాగుంటుంది చాలా. మా దీవెన చెప్తే ఇప్పుడు నాకు అదే కావాలంటది, విన్నింది అనుకోండి. మా వారికి అంత ఎక్కువ ఇష్టం ఉండవు స్పైసీ ఫుడ్ కదా, కారాలు పడవు, అంత ఇష్టం ఉండవు. కాకపోతే చిన్నప్పుడు తిన్నా అంటారు అన్నీ, మరి ఇప్పుడు ఎందుకు తినరు అంటే అప్పుడు అవే స్పెషల్
<chuckles> అంత తెలియకపోయేది.
తెలియకపోయేదంట. నేను మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాను చిన్నప్పుడు ఫుడ్, ఎందుకంటే మా దగ్గర అందరు బాగా చెఫ్లే ఉన్నారనమాట. మా జేజమ్మ, మా అమ్మమ్మ, మా అమ్మ కొంచెం బెటర్, నేను, మా చెల్లి కూడా బాగా చేస్తుంది వంటలు. మేమందరం మా జేజి బాగా చేసేది. మొన్న చేసిన గోంగూర పచ్చడి రెసిపీ కూడా మా జేజిది అది. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ప్రతి వంటకి ఒకటి గుర్తుంటుంది కదా, పాతకాలంలో అమ్మ చేసేది, అమ్మమ్మ నాయనమ్మ చేసేది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సిగ్నేచర్ స్టెప్ లాగా వంట ఉంటుంది.
హ్మ్.
మా అత్తయ్య కారపూస ఉంటుంది, కారపూస బాగా చేస్తుంది. వంట పావు కిలో కూర చేయాలంటే మా అత్తయ్య భయం బద్ధకం వేస్తుంది, కానీ 4-5 కేజీలు కారపూస అయితే ఇప్పటికి కూడా కూర్చొని కొంచెం ఓపిక వస్తే చాలు కానీ చేసేస్తారు. అప్పలంటే అంత ఇష్టం. వేగిపోయింది, మంచి వాసన వస్తుంది చూడండి,
హ్మ్.
స్మెల్ చూసి కనిపెట్టేయచ్చు. పల్లీలు కూడా వేగిపోయాయి చిటపటాన్ని, పొట్టు కూడా ఊడిపోతుంది. దీన్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. లాస్ట్కి ఫైనల్గా ఎండుమిర్చి వెల్లుల్లిపాయలు వేయించుకుందాం.
ఎండుమిర్చి కారం ఎక్కువ వేయట్లేదు, కరివేపాకు కొంచెం ఫ్లేవర్ ఎక్కువ రావాలని మిర్చి ఎక్కువ వేయట్లేదు. అందులో ఇది ఈ రోజే తీసుకొచ్చాము. అసలు ఏమైందంటే మా అమ్మ దగ్గర అరబస్తా ఉంది, అవి తీసుకొని నేను తొడిమలు తీసి కవర్లో పెడతా అనింది. ఇద్దరం మర్చిపోయినా ముచ్చట్లో పడి మిరపకాయలు వచ్చేటప్పుడు
అవునా?
మళ్ళీ కొనుక్కు రావాల్సి వచ్చింది నిన్న. అవి పావు కిలో కొనుక్కొచ్చా, మళ్ళీ వెళ్తే తీసుకురావచ్చని ప్రస్తుతానికి.
మేము వెళ్తే వెళ్తాం కదా సండే అట్లా షూట్ ఉంది.
ఇదనమాట. చెమటలు వచ్చేస్తున్నాయి ఎండాకాలం.
ఇంకా నయం అంత లేదు క్లైమేట్.
కొంచెం
అంటే ఎండ ఎక్కువ లేదు, వర్షాలు లేవు, వర్షమేం లేదు కానీ ఎండ మరీ ఎక్కువ లేదు, చల్లగానే ఉంటుంది.
ఇంట్లో చల్లగా ఉంది కానీ పొయ్యి దగ్గర కొంచెం వేడిగానే ఉంటుంది.
ఉంటుంది ఇక వర్షాకాలం అయినా పొయ్యి దగ్గర కొంచెం వేడిగా ఉంటుంది.
వెల్లుల్లిపాయలు ఒక్కటి తీస్తా అండి. మిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇదంతా బాగా చల్లారాలి. ప్యాన్ కొంచెం వేడిగా ఉంది కదా, దాంట్లోనే వెల్లుల్లిపాయలు వేసి ఇవి చల్లారేంతలోపు ఉంచుతాను. అవి కూడా క్రిస్పీగా ఉంటుంది, మనకి పౌడర్ లాగా వస్తుంది. పొట్టు తీసేయద్దు, నేను పొట్టుతోనే వాడతాను వెల్లుల్లిపాయలు. కొన్ని కొన్ని రెసిపీస్కి మాత్రం పొట్టు తీస్తాను, కానీ <clears throat> normal వాటికైతే పౌడర్ చేసేదానికి ఇట్లనే వేసేస్తాను. మందంగా ఉంటే కొంచెం పెద్ద సైజు అయితే తీస్తాను అంతే, ఎక్కువ తీలే, పైన పైన ఇట్లా తీసాను అంతే. ఇవి ఉంటాయి కదా, చూద్దాం మళ్ళీ పౌడర్ చేశాక. వెల్లుల్లిపాయలు కూడా వేడిగా అయిపోయాయి. ప్యాన్లో వేసి కాసేపు ఉంచితే ఏం లేదు, పౌడర్ లాగా అవుతాయి అని అంతే, ముద్దలాగా అవ్వకుండా కొంచెం ఎట్లయినా అవుతుంది వీటి వల్ల. అందుకే కొంచెం బెటర్గా ఉండడం కోసం ఇట్లా రాళ్ళుప్పు వేసి మిక్సీ చేసుకోవాలి. ఇంకా
ఆహాహా, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు తొందరగా స్నానం చేసి వచ్చి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినాలి. కానీ ఫస్ట్ నెయ్యి వేసుకోవద్దు, టేస్ట్ తెలియదు.
జుట్టు హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి కానీ, కరివేపాకు తినని వాళ్ళకి, పిల్లలకి మొత్తం అన్నం కాకపోయినా 1-2 ముద్దలకైనా డైలీ వేసుకొని తింటే బాగుంటుంది.
దీవెన బాబు ఫస్ట్ కరివేపాకు తినేటోడు కాదు మొన్నటిదాకా. దీవెని జుట్టు ఊడిపోయింది, జుట్టు పెరగదు, నీ ఇష్టం అంటే ఇంక ఇప్పుడు తింటాడు, ఏది పెట్టేటోడు. మ్యాక్సిమం చిన్నపిల్లలు అందరూ చాలామంది అంతే ఏస్తారు అన్నీ.
కొంతమంది ఉల్లిపాయ కూడా వేరు పెడతారు, ఇంకా నయం మా వాళ్ళు కొంచెం బెటర్.
సో నీకు
ఇంకా ఒక పచ్చిమిర్చి ఎండుమిర్చి మా దీవెన అవి కూడా వదలదు, స్పైసీగా ఉంటే తప్ప. దీవెన్ బాబు మాత్రం
పచ్చిమిర్చి తిందనుకోండి, తినకపోయినా ఏం కాదు పచ్చిమిర్చి మరి.
తినడు, ఎండుమిర్చి కూడా తినడు. మంచి కమ్మటి వాసన వస్తుంది చూడండి ఎలా ఉందో పౌడరు.
తింటావా? ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టేసి దాంట్లో పెడితే చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టి మూత పెట్టేస్తాను. ఇప్పుడు రైస్లోకి వడ్డించేసుకుందాం కొంచెం. ఇంకా
ఓకే, మా ఉమా అయితే స్టార్ట్ చేసింది కలుపుడు తినుడు. ఇందాక గోంగూర తిన్నావు, మళ్ళీ ఇది కూడా తింటావా?
గోంగూర వీడియో చేసే కానీ టేస్ట్ చేయలేదు.
చేయలే.
వాడికి పెట్టించే కదా ఎట్లాగనేసి చూసా, ఉప్పు కారం సరిపోయిందా, సాల్ట్ ఏమైనా వేద్దామా అనేసి చూసా.
సాల్ట్ కొంచెం నాకు తక్కువ ఉంది. నెయ్యి వేసినావు ఇంకా.
నీకేమో సాల్ట్ సరిపోదు, నాకేమో సాల్ట్ ఎక్కువ అయిద్ది. సాల్ట్ ఎక్కువైతే నేను కూరలో ఉప్పు తగ్గిస్తా, ఉప్పు తగ్గిస్తున్నా నాకు లో బీపీ అవుతుంది.
నువ్వు తినొచ్చు, ఏం కాదు.
ఉప్పు తింటే లివర్ మీద ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే అండి, ఉమా అయితే ఇప్పుడు టేస్ట్ చూస్తుంది. వెన్నెల్లోనే ఉంటే ఓ తారనా.
నాకు ఇలాంటివి అసలు ఎవరు తినిపించద్దు, ఎందుకంటే కొంచెం వేస్తారు నెయ్యి.
<laughs>
దీవెన వేసుకోదు, పోసుకుంటుంది నెయ్యి.
అప్పుడు మాకు కర్రీ టేస్ట్ అయితే తెలుస్తుంది మమ్మీ.
నాకు అదే కావాలి, అది కొంచెం ఇది ఎక్కువ.
కరెక్ట్ సరిపోతాయి అన్ని నీకు. ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ ఫ్లేవరు, మినప్పప్పు అక్కడక్కడ.
అబ్బా
మమ్మీ తింటావా?
ఆహాహాహా, సూపర్ ఉంది విరాట్. ఓకే అండి, ఫైనల్గా అయితే కారపొడి చేయడం అయిపోయింది.
ఓకే,
అలాగే ఈ సీసాలోకి తీసుకోవడం కూడా అయిపోతుంది.
టేస్టింగ్ అయిపోయింది.
టేస్ట్ అయితే చూసేసాము, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా నేను తినాలి
అంతా అన్నం తినొద్దు, డైలీ ఒక 2-3 ముద్దలు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే సరిపోద్ది.
అంతే.
ఒక రోజు సరిపడా వస్తాయి అనమాట.
స్టార్టింగ్ స్టార్టర్ లాగా ఏమంటారు హోటల్ దాస్తారు, స్టార్టర్సా?
మీకు తెలియదా? మీరు రారు ఎప్పుడు హోటల్కి వస్తారు?
నేను ఎక్కువ వెళ్ళండి నాకు అంతే.
డైరెక్ట్ బిర్యానీ.
ఓకే అండి, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you, thank you, thank you so much. First time కనుక ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి, బాయ్.